అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. మధు కృష్ణ బయట లాన్లో నిలబడి ఆలోచిస్తూ ఉండిపోయారు. వీళ్ళు ఏదో ప్లాన్ చేశారు కృష్ణ, మన వల్ల శ్రావ్య లైఫ్ రిస్క్లో పడింది. ఎలా అయినా సరే ఈ పెళ్లి జరగకుండా చూడాలి. కంగారు పడకు మధు, వాళ్ళు ఏం చేసినా సరే ఈ పెళ్లి జరగదు, జరగనివ్వను అంటాడు కృష్ణ. కానీ వాళ్ళ ప్లాన్ ఏంటో తెలియకుండా మనం ఏం చేయగలం కృష్ణ? మధు, నేను చూసుకుంటానని చెప్పాను కదా. సరే ఇంటికి వెళదాం, లేదంటే మున్నా ఏడుస్తాడు. ఒక్క నిమిషం, శ్రావ్య ఇక్కడే ఉండమని చెప్పింది, తను వచ్చాక చెప్పేసి వెళదాం. సరే అంటుంది. ఇది ఇంకా రాలేదేంటి? కృష్ణ డోర్ వైపు చూస్తూ ఉండగా పై గది నుండి రియా వీళ్ళనే గమనిస్తూ కనిపించింది. కృష్ణకి కోపంతో పిడికిలి బిగుసుకుంటుంది. సాధ్యమైనంత వరకు రియా ముందు మధుతో క్లోజ్గా ఉండు. కృష్ణకి వాళ్ళ అమ్మ మాటలు గుర్తుకు రావడంతో మధు చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. మధుకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులతో నోటిని మూసేస్తాడు. మధు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. రియా కోపంగా చూస్తూ కర్టెన్ వేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రియా వెళ్ళిపోయిన తర్వాత మధుని వదిలిపెడతాడు. తను ఆయాసపడుతూ గట్టిగా ఊపిరి తీసుకుంటుంది. మధు ఓకేనా? ఏమైంది నీకు? సారీ మధు, ఆ రియా మనిద్దరినీ చూస్తుంది, అందుకే. దాని మీద కోపం నా మీద చూపించావా? భయపెట్టావు కదా కృష్ణ. ఇలాంటివి చేసేటప్పుడు ముందుగా నాకు చెప్పు, కాస్త ప్రిపేర్డ్గా ఉంటాను. నువ్వెప్పుడు ఇంత హార్డ్గా కిస్ చేయలేదు, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? కృష్ణ నవ్వుకుంటాడు. నవ్వకు, శ్రావ్య వస్తుంది మధు. సారీరా లేట్ అయ్యానా? అవును, ఏంటి ఇంత లేటు? నేనెప్పుడో వచ్చాను, కానీ తమరు బిజీగా ఉన్నారు కదా అని పక్కకి వెళ్ళాను. ఓ గాడ్, ఇది చూసేసిందా? మధు కోపంగా కృష్ణ వైపుకి చూస్తుంది. శ్రావ్య నవ్వుకుంటుంది. సరే సరే మేం వెళ్ళొస్తాం, okay bye. Bye Madhu, bye అంటుంది. కాసేపటికి ఇద్దరు కారులో ఇంటికి చేరుకుంటారు. అత్తయ్య, మున్నా ఎక్కడా? వాడు నిద్రపోయాడు మధు, నేను చూసుకుంటాలే, మీరెళ్ళి పడుకోండి అంటుంది. సరే అత్తయ్య అని గదిలోకి వెళ్ళగానే కృష్ణ మధుని కౌగిలించుకుంటాడు. మధు తన కౌగిలి నుంచి విడిపించుకొని కోపంగా చూస్తుంది. ఏమైంది అంటాడు. నీకసలు సిగ్గులేదు, అలా ఆరు బయట శ్రావ్య కాబట్టి సరిపోయింది, ఇంకా ఎవరైనా చూసుంటే? అబ్బా చూడలేదు కదా, డిస్టర్బ్ చెయ్యకే, ముట్టుకున్నావంటే ఊరుకోను. Please Madhu, no way, please please Krishna వద్దు. ముద్దు అంటే వద్దంటావేంటే? మధు నవ్వుతూ కృష్ణకి దొరకకుండా పారిపోతుంది. తనని వెనక నుండి పట్టుకొని గట్టిగా హత్తుకుంటాడు కృష్ణ. ఇప్పుడెలా తప్పించుకుంటావు? నువ్వెంత ట్రై చేసినా నేను ఒప్పుకోను. ఒప్పుకోవా? సరే, ఎలా ఒప్పుకోవో నేను చూస్తాను. ఏం చూస్తావు? నిన్నొప్పించడానికి ట్రై చేస్తాను. తెల్లని వెన్నెల కిటికీ గుండా ప్రసారిస్తూ మధు అందాల్ని తాకుతున్నట్టుగా చూసావా? ఆ వెన్నెలకి కూడా నా మధు అంటే ఎంత ఇష్టమో. మెడవంపులో ముద్దు పెట్టుకుంటాడు. మధు కళ్ళు మూసుకొని ఉండిపోయింది. జుట్టుని సరిచేస్తూ చెంప మీద కిస్ చేస్తాడు. మధు సిగ్గుపడుతూ కృష్ణ వైపు తిరుగుతుంది. కృష్ణ నవ్వుతూ దగ్గరికి వచ్చేసరికి తనని దూరంగా తోసి పారిపోతుంది. ఏ మధు ఆగు, ట్రై చేస్తాను అన్నావు కదా, ట్రై చేయి చూద్దామంటుంది. నిన్ను నేను దొరకను కదా నీకు అంటుంది మధు. చిన్నప్పుడే నిన్ను పట్టుకున్నా, ఇప్పుడు పట్టుకోలేననుకున్నావా? నువ్వెంత దూరం వెళ్ళినా తిరిగి నా దగ్గరికి రావాల్సిందే. కబుర్లు చెప్పకు, దమ్ముంటే పట్టుకో చూద్దాం. ఇంక లాభం లేదు, నా స్టైల్లో చెప్తే గాని మాట వినేలా లేవు నువ్వు. మధుని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తనను తప్పించుకోవడానికి వీలు లేకుండా రెండు చేతులు పట్టుకుంటాడు. ఇప్పుడు చెప్పు, నాకు దూరంగా వెళ్ళగలవా? చచ్చినా వెళ్ళను. ఎందుకంటే నీ మొహంలో ఈ సంతోషాన్ని జీవితాంతం చూడాలి అనుకుంటున్నాను. కృష్ణ నవ్వుతూ మధు నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఈ క్షణం ఇలానే ఆగిపోతే బాగుంటుందనిపిస్తుంది కృష్ణ. నేనింకా ఏమీ మొదలు పెట్టలేదు, ఆగిపోతే ఎలా? నీకస్సలు సిగ్గులేదు అంటుంది మధు. నా మధు దగ్గర సిగ్గుపడాల్సిన అవసరం నాకేంటి అంటాడు కృష్ణ. ముందుకు వంగి పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు. వెన్నెల కూడా ఇద్దరికీ సహరిస్తూ మబ్బుల్లో దాక్కుండిపోయింది. కృష్ణ గుండెలపై తలవాల్చి ఆలోచిస్తూ ఉండిపోయింది మధు. కృష్ణ, ఎన్ని రోజులైందో కదా మనం ఇలా హ్యాపీగా గడిపి. అవును, నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఈ క్షణం ఇలాగే ఆగిపోతే బాగుండు అని. ఓహో, అంటే నీ పని అయిపోయింది కాబట్టి ఆగిపోమంటున్నావా? కృష్ణ నవ్వుకుంటూ మధు కళ్ళలోకి చూస్తాడు. కాదు మధు, అలా అయితే ఎప్పటికీ నీతోనే ఉండిపోతాను కదా, అందుకే అలా అన్నాను. మధు నవ్వుతూ కృష్ణని గట్టిగా హత్తుకుంటుంది. సరే, రేపటి నుండి మనకి చాలా పనుంది, నిద్రపో మధు. ఇప్పటి వరకు నన్ను నిద్రపోనివ్వకుండా చేసి ఇప్పుడు నిద్రపోదామంటున్నావా? ఏం లేకపోతే నైట్ అంతా జాగారం చేస్తావా? అలా అయితే చెప్పు, మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ చేద్దాం. అమ్మో వద్దులే, గుడ్ నైట్. మధు పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంటుంది. కృష్ణ తనని హత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు. నువ్వు నా పక్కనుంటే అన్ని గుడ్ నైట్లే మధు. మధు నవ్వుతూ కృష్ణ చేతిని పట్టుకొని గుండెలకి హత్తుకుని నిద్రపోతుంది. ఎన్ని రోజులైంది మధు నీ మొహంలో ఈ సంతోషం చూసి. నీకు మాటిస్తున్నాను, ఈ సంతోషాన్ని జీవితాంతం నీకు దక్కేలా చేస్తాను. మధుని చూస్తూ మనసులోనే అనుకుంటూ ఉంటాడు కృష్ణ. ఇక రియా టెర్రస్పై కోపంగా అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కృష్ణ తన కళ్ళెదురుగానే మధుని ముద్దు పెట్టుకోవడం తను జీర్ణించుకోలేకపోతుంది. I will kill you Madhu. నా కృష్ణని నాకు కాకుండా చేస్తున్నావు. నిన్ను వదిలిపెట్టను, చంపేస్తాను. రియా, కూల్ డౌన్. నువ్వు ఆవేశపడినంత మాత్రాన లాభం లేదు. ఆ కృష్ణ మధుల బంధం చాలా బలమైనది. విడదీయడం అంత తేలిక కాదు. అది నాకు తెలుసు అరుణ్. ఒకసారి దాన్ని కృష్ణ లైఫ్ నుండి దూరం చేశాను. కానీ మళ్ళీ ఇద్దరూ ఒకటైపోయారు. టెన్షన్ పడకు రియా. ఈసారి మనం వేసే ఎత్తుకి ఇద్దరూ శాశ్వతంగా దూరం అయిపోతారు. అవును, కానీ ఎట్టి పరిస్థితిలో మన ప్లాన్ గురించి కృష్ణకి తెలియకూడదు. తెలియదు. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఓకే, thanks Arun, నాకు హెల్ప్ చేస్తున్నందుకు.
నో ఫార్మాలిటీస్ రియా, నీకు కావాల్సింది నీకిస్తున్నా, నాకు కావాల్సింది మధుని నాకివ్వు చాలు అంటాడు అరుణ్. అసలు ఏముంది ఆ మధులో? అటు ఆ కృష్ణ, ఇటు నువ్వు, అదంటే అంతగా పడిచేస్తున్నారు. అరుణ్ నవ్వుతూ వైన్ గ్లాస్ చేతిలోకి తీసుకొని సిప్ చేస్తాడు. హా మధు, ఒక బాటిల్ వైన్ తాగితే ఎంత కిక్ వస్తుందో ఆ పేరు తలుచుకున్నా అంతే కిక్కు వస్తుంది. ఫస్ట్ టైం తనని నా ఫ్రెండ్ పార్టీలో చూశాను. ఆ చందమామ నేల మీద నడిచి వస్తుందా అనిపించింది. ఏ ఆడదానితో అయినా ఒక గంట మాత్రమే గడపాలనిపించే నాకు ఫస్ట్ టైం తనతో ఎన్ని రాత్రులు గడపాలా అనిపించింది. కానీ తను కృష్ణుని తీసుకొచ్చి హస్బెండ్ అని పరిచయం చేసినప్పుడు చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ నువ్వు కలిసిన తర్వాత నా ఆశలకి ఊపిరి వచ్చినట్టయింది. హో, అంతగా మునిగిపోయావా ప్రేమలో? అయినా నీలాంటి హ్యాండ్సమ్ బాయ్కి బిడ్డ తల్లి మీద అంత మోజేంటి? నువ్వు తలుచుకుంటే కన్నపిల్లలే నీ ఒడిలో వాలిపోతారు అంటుంది రియా. వాళ్ళందరూ ఒకవైపు, మధు ఒకవైపు, రియా ఏంటో అంత స్పెషల్. అందని దాని మీద ఆశపడటం మనుషులకి బాగా అలవాటు కదా. కొంతమంది మనకి ఇదే ప్రాప్తం అనుకొని సర్ది చెప్పుకుంటారు. బట్ నేను దాన్ని అందుకోవడానికి ఏం చేయడానికైనా వెనకాడను. That is Arun అంటాడు. నువ్వు కూడా నాలానే ఆలోచిస్తున్నావు అంటుంది రియా. అందుకేగా నీతో చేతులు కలిపింది. నువ్వు మధుని ఏమైనా చేసుకో అరుణ్, బట్ కృష్ణ నా సొంతం కావాలి. నాకు మధుని అప్పగించు చాలు. దాన్ని కృష్ణ జీవితం నుండి తిరిగి రాలేనంత దూరంగా తీసుకెళ్ళిపోతాను తప్పకుండా. మనం ఆడే గేమ్లో బలి కాబోయేది పాపం, ఏ పాపం తెలియని ఈ శ్రావ్య. ఓకే, చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో. రేపటి నుండి మనకి చాలా పనుంది. సరే Riya, good night. Good night. Madhu, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. కృష్ణ ఒక్క నిమిషం. ఏంటి మధు? నాకు భయంగా ఉంది. వాళ్ళు శ్రావ్యకి ఎలాంటి హాని చెయ్యరు కదా? మధు, ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు. ఎలా కృష్ణ, నా వల్ల కావటం లేదు. మన వల్ల శ్రావ్య ప్రాబ్లంలో పడింది. తనకేమన్నా జరిగితే మనల్ని మనం ఎప్పటికీ క్షమించుకోలేం కృష్ణ. మధు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. హే, ఏంటిది? ఏం కాదు మధు, భయపడకు. మధు ఏడుస్తూ కృష్ణని హత్తుకుంటుంది. మధు, ఏడవకే, నేను చూసుకుంటానని చెప్పాను కదా. చూడు, ఇలా భయపడుతూ కూర్చుంటే ఏదీ జరగదు. ఏం జరిగినా సరే వాళ్ళని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అర్థమైందా? అసలు వాళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారో అర్థం కావటం లేదు కృష్ణ. మరి మనం వాళ్ళని ఎలా ఎదుర్కోగలం? వాళ్ళని ఎన్ని ప్లాన్స్ అయినా వేయనివ్వు, కానీ మన ప్రేమే మనల్ని కాపాడుతుంది. శ్రావ్యతో వాడి పెళ్ళి జరగదు, జరగనివ్వను. నా మీద నమ్మకం ఉంచు, సరేనా? సరే అంటుంది మధు. కృష్ణ నవ్వుతూ మధుని హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. మధు, ఒక్క విషయం మర్చిపోకు. శత్రువు ఎలాంటి వాడైనా కానివ్వు, మనం పోరాడకుండా వెనుకడుగు వేయకూడదు. నువ్వే చెప్పావుగా, ప్రయత్నించకుండా ఓడిపోవడం కంటే ప్రయత్నించి గెలవటం ఉత్తమమని. ప్రయత్నిద్దాం మన ప్రేమను గెలిపించుకోవడానికి. సరే కృష్ణ, don't worry, శ్రావ్యకి ఏం కాదు. వాళ్ళ ప్లాన్స్ని తిప్పికొట్టి శ్రావ్యకి వాడి గురించి నిజం తెలిసేలా చేసే బాధ్యత నాది, ఓకేనా?
సరే అంటుంది మధు. మున్నా ఎక్కడా? అత్తయ్యతో పార్క్కి వెళ్ళాడు. వీడు అమ్మకి బాగా అలవాటైపోయాడు. అవును అంటుంది మధు. సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఆఫీస్లో కొంచెం పనుంది, చూసుకుని వస్తాను. అలాగే అంటుంది మధు. కాస్త నవ్వుతూ చెప్పవే. మధు నవ్వుతూ కృష్ణని కౌగులించుకుంటుంది. గుడ్, వెళ్ళొస్తాను. సరే సాయంత్రం గుడికి వెళ్దాం, త్వరగా రా. అలాగే. శ్రావ్య టైం అవుతుంది, త్వరగా రా. వస్తున్నా అరుణ్, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి. అరుణ్ అక్కడి నుండి గదిలోకి వస్తాడు. శ్రావ్య బ్యాంగిల్స్ వేసుకుంటూ ఉంది. మీ ఆడవాళ్ళు రెడీ అవ్వడానికి ఎందుకంత టైం తీసుకుంటారు అంటాడు. మీకు అందంగా కనిపించాలి అంటే తప్పదు కదా అంటుంది శ్రావ్య. నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు శ్రావ్య. అవునా? హా, నిజం చెప్పనా, ఆ చందమామ కూడా అసూయపడే అందం నీది అంటాడు అరుణ్. శ్రావ్య సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. శ్రావ్య, ఆ సిగ్గుని పెళ్లి వరకు దాచిపెట్టుకో, ఇప్పుడు మనకి టైం అవుతుంది, వెళ్దామా? సరే అంటుంది శ్రావ్య. శ్రావ్యని తీసుకుని కారులో బయలుదేరతాడు అరుణ్. నా డార్లింగ్ని చూడటానికి దీన్ని కాకా పట్టాల్సి వస్తుంది. చూసావా మధు, నీకోసం ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో. అరుణ్ ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది శ్రావ్య. ఏం లేదు శ్రావ్య, కృష్ణ ఇప్పుడు ఇంట్లో ఉండడేమో కదా, మనం వెళ్తే మధు ఇబ్బంది పడుతుందేమో అని. అరే అలా ఎందుకు అనుకుంటున్నారు? అంటే నన్ను చూస్తే మధు ఇబ్బంది పడుతుందని అంటాడు అరుణ్. అలాంటిదేం లేదు అరుణ్, నేను మధుకి అర్థమయ్యేలా చెప్పాను, తను అలా ఏమనుకోదు, మీరు టెన్షన్ పడకండి. అలా అయితే ఓకే అంటాడు అరుణ్. శ్రావ్య నవ్వుతూ అరుణ్ణి చూస్తుంది. ఎందుకలా చూస్తున్నావు? ఒక అమ్మాయి ఇబ్బంది గురించి ఇంతగా ఆలోచిస్తున్నారు అంటే మీరు చాలా సెన్సిటివ్ అరుణ్ అంటుంది శ్రావ్య. అవును, నా వల్ల ఎవరు బాధపడినా నేను అస్సలు తట్టుకోలేను శ్రావ్య అంటాడు అరుణ్. నాకు తెలుసు మీది చాలా మంచి మనసు. పిచ్చిది, నేను చెప్పేవన్నీ నిజాలు అనుకుంటుంది. మధుని పొందడం కోసమే నేను ఇదంతా చేస్తున్నానని దీనికి తెలిస్తే ఏమైపోతుందో. ఏమైపోతే నాకేంటి, అయినా దీనికి నిజం తెలిసేసరికి నేను నా మధుతో హనీమూన్లో ఉంటాను అరుణ్ మనసులోనే అనుకుంటూ నవ్వుకుంటున్నాడు. మీరెందుకు నవ్వుతున్నారు? ఏం లేదు, మన హనీమూన్ గురించి ఆలోచిస్తున్నాను, ఎక్కడికి వెళ్ళాలా అని. నువ్వే చెప్పు ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అంటాడు. ఏంటి సిగ్గా, పెళ్ళయ్యాక ఎలాగో తప్పదు కదా, చెప్పు శ్రావ్య. పో అరుణ్, నాకేం తెలీదు. ఏం తెలీదా? అయ్యో, నీకు ఏబీసీడీల నుంచి నేర్పించాలనుకుంటాను అరుణ్, ఇంకా చాలు. అరుణ్ నవ్వుకుంటూ శ్రావ్య వైపు చూస్తాడు. వస్తున్నా మధు, ఇంకో ఫైవ్ మినిట్స్లో నీ దగ్గరుంటాను. కాలింగ్ బెల్ మోగడంతో మధు డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా అరుణ్ణి చూసేసరికి కంగారు పడుతుంది. ఇంట్లో ఎవరూ లేరు. అరుణ్ ఈ టైంలో వచ్చాడేంటి? హాయ్ స్వీట్ హార్ట్, లోపలికి రావచ్చా? మధు ఏదో అనబోయేంతలో శ్రావ్య అక్కడికి వస్తూ కనిపిస్తుంది.
హే మధు, ఎలా ఉన్నావు? బాగున్నాను, లోపలికి రండి. చూసావా నీ ఫ్రెండ్ని, నువ్వు వస్తే గాని నన్ను లోపలికి రానివ్వలేదు. మధు కంగారుగా శ్రావ్య వైపు చూస్తుంది. అరుణ్ జోక్స్ వేసింది చాలు, నువ్వేం అనుకోకు మధు, ఆయన జోక్స్ చేస్తున్నారు, కూర్చోండి జ్యూస్ తీసుకొస్తాను అని మధు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తుంది. జ్యూస్ గ్లాస్లో పోసి బయటకు వస్తుంది. శ్రావ్య జ్యూస్ తీసుకోండి. Thanks Madhu. Shravya glass తీసుకున్న తర్వాత ట్రే అరుణ్ వైపు పెడుతుంది. తను మధుని చూస్తూ శ్రావ్య చూడకుండా చెయ్యి పట్టుకుంటాడు. మధు కోపంగా చూసేసరికి జ్యూస్ గ్లాస్ తీసుకుంటాడు. హా మధు, వచ్చిన విషయం మర్చిపోయాను. రేపు గుడిలో హోమం చేస్తున్నాం, నువ్వు కృష్ణ తప్పకుండా రావాలి. సరే, ఈ విషయం చెప్పడానికి ఇంత దూరం రావాలా? ఫోన్ చేసి చెప్తే సరిపోయేది కదా అంటుంది మధు. అయిన వాళ్ళకి ఇంటికెళ్ళి చెప్పడమే మర్యాద కదా మధు, అరుణ్ తననే చూస్తూ అంటాడు. ఇంతలో శ్రావ్య ఫోన్ రింగ్ అవటంతో బయటికి వెళ్ళి మాట్లాడుతుంది. మధు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. శ్రావ్యని గమనించి అరుణ్ కూడా మధు దగ్గరికి వస్తాడు. మీరేంటి ఇక్కడ అంటుంది. నిజం చెప్పనా, నిన్ను చూడాలి అనిపించి వచ్చాను మధు అంటాడు. షటప్, పరాయి వాడి భార్య గురించి ఇలా ఆలోచించడానికి సిగ్గుగా లేదు? హో మధు, ఆ పదానికి నాకు చాలా దూరం. చూడండి, మీరు చేసేది చాలా తప్పు. శ్రావ్య లైఫ్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఒక ఆడపిల్ల విషయంలో ఇలా ఎలా చేయగలరు? ప్లీజ్ తనని వదిలేయండి అంటుంది మధు. తప్పకుండా నువ్వు నాతో వచ్చేయ్, దాన్ని వదిలేస్తాను అంటాడు అరుణ్. అరుణ్ అని కోపంగా అంటుంది మధు. అరవకు డార్లింగ్, శ్రావ్య వింటే చాలా ప్రాబ్లం అవుతుంది. అది సరే, ఒక బిడ్డకి తల్లివైనా కూడా ఇంత ఫ్రెష్గా కనిపిస్తున్నావు, బహుశా కృష్ణ నిన్ను ఎక్కువగా టచ్ చేయలేదు అనుకుంటా అంటాడు. నా పిచ్చి గాని ఇంత అందాన్ని పక్కన పెట్టుకుని వాడెలా వదిలిపెడతాడు? ఛీ, నీతో మాట్లాడాలనుకోవడం బుద్ధి తక్కువ పని అని మధు కోపంగా బయటకు వచ్చేస్తుంది. అరుణ్ నవ్వుకుంటూ బయటకు వచ్చి సోఫాలో కూర్చుంటాడు. శ్రావ్య ఫోన్ మాట్లాడి లోపలికి వస్తుంది. అరుణ్ వెళ్దామా అంటుంది. ఓకే అంటాడు. బాయ్ మధు, రేపు తప్పకుండా రావాలి, మర్చిపోవద్దు అంటుంది శ్రావ్య. అలాగే శ్రావ్య అంటుంది మధు. బాయ్ మధు. అరుణ్ తనని చూస్తూ బాయ్ చెప్పి శ్రావ్యతో పాటు బయటికి వెళ్ళిపోతాడు. ఇతను ఎప్పటికీ మారడు, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరగకుండా చూడాలి అని అనుకుంటుంది మధు. మరి మధు వాళ్ళిద్దరి పెళ్లి జరగకుండా ఆపగలుగుతుందో లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.